నమస్తే ఫ్రెండ్స్, ఇక్కడ లింగుపల్లిలో పాము వచ్చిందని ఫోన్ చేస్తే రావడం జరిగింది. అంటే ఇది పొక్కలో ఉండే, ఆ పొక్కలో ఉంటే తీసి పట్టుకోవడం జరిగింది. చాలాసేపటి నుంచి ప్రయత్నం చేస్తున్నాం.
ఉమ్.
ఇగో ఈ పెద్దన్న ప్రయత్నం చేసిండు.
ఉమ్.
ఈ అక్క వాళ్ళ ఇంట్లో ఏ ఏం పేరమ్మా?
పోగుల సాయిలు.
పో పోగుల సాయిలు.
పోగుల సాయిలు ఇంట్లో. అంటే ఇక్కడ వచ్చింది. ఇక్కడ ఈ చెట్లల్లో ఇక్కడ పొక్క అయింది పుట్టలాగా.
పొక్కల.
అదంతా తవ్వి వాటర్ పోసేసరికి బయటకు వచ్చేసింది. అది బయటకు వచ్చేసరికి పట్టుకోవడం జరిగింది.
కట్టె ఉమ్.
అందరు అన్నారు చిన్న చిన్న పాములను మత్తగా.
ఇక్కడ అంతా అది నవంబం, చాలా డేంజర్.
ఉమ్. ఆ,
వయస్సు మీద ఉంది కాబట్టి ఇది కోడే నవంబం అంటారు దీన్ని.
తలగరి దానికి ఏం జరగకుండా మాతో పట్టేసింది.
సరే చెప్పండి అమ్మ, ఎన్ని రోజుల నుంచి తిరుగుతుంది ఈడ?
ఇది ఎనిమిది రోజుల సప్పుడు బట్టి సప్పుడు అవుతుంది.
ఎనిమిది రోజులు అవుతుంది.
అది ఏందో ఎలుకలో ఏదో అనుకున్నా, ఎలుకలో ఏదేదో అనుకున్నాం.
ఆమె చెప్పింది మన
నేను ఊరికి పోయి వచ్చినాము, మళ్ళా పొద్దున ఎండ ఎట్ల ఎట్లా ఎంత అట్లా అట్లా బయటకు వస్తుంది.
ఎన్ని రోజుల నుంచి చూస్తున్నావు నువ్వు దాన్ని?
ఎనిమిది రోజుల ఎండ సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుంది చూస్తుడు ఎప్పుడు ఎప్పటి నుంచి చూస్తున్నావు దాన్ని?
నిన్న నుంచి మొన్న కనబడ్డది, మూతి వెళ్ళింది. అయితే ఎలగొట్టిన మాట వెళ్ళిపోయింది, మళ్ళా చల్లం చేరింది.
అచ్చా అచ్చా, ఓకే.
ఎల్లగొట్టద్దు, పట్టుకోవాలి.
ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ.
ఆగు ఆగు, ఆమె ఆమె ఇగో గిట్టు.
ఈ పిల్లలు ఆడుకుంటారు కాబట్టి ఇక్కడ చాలా డేంజర్. అంటే ఇక్కడ అంతా ఎట్లా అంటే కట్టెలు, ఈ జిబ్బు ఉంచుకోవద్దు. ఈ జిబ్బు ఉండేసరికి ఏమవుతుంది అంటే ఆ ఎలుకలు వస్తాయి, ఎలుకల గురించి పాములు వస్తాయి కాబట్టి ఇదంతా సాఫ్ చేసుకొని ఉంచుకోవాలి పిల్లలు ఆడుకున్న దగ్గర.
అంతే.
సరే ఫ్రెండ్స్, పాములు వస్తే చెప్పండి. ఏ పాములు కానీ మనిషిని హాని చేయదు. దాన్ని దానికి అపాయం చేస్తేనే అది హాని హాని చేయాలని ప్రయత్నం చేస్తుంది. పర్యావరణంలో ఇవి కూడా బతికే అధికారం హక్కు ఉంది కాబట్టి దీన్ని పట్టుకపోయి సేఫ్గా వదిలేద్దాం ఫ్రెండ్స్.